ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో గత ఐదేళ్ల పాటు అక్రమంగా బియ్యం ఎగుమతి చేశారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల నాలుగవ తేదీకి బదులుగా మూడవ తేదీన జరుగుతుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఫెయింజల్ తుపాను ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అనంతపురం జిల్లా విడపనకల్లు వద్ద కారు అదుపుతప్పి చెట్టును ఢీకొన్న ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. ప్రపంచ ఎయిడ్స్ వ్యాధి అవగాహన దినాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. ఇక వార్తల్లోని వివరాలు. రాష్ట్రంలో గత ఐదేళ్ల పాటు అక్రమంగా బియ్యం ఎగుమతి చేశారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ప్రజా పంపిణీ బియ్యం కోసం పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని తెలిపారు. Vijayawada లో ఈరోజు ఆయన పాతికేయులతో మాట్లాడుతూ జూన్ చివరి వారంలో కాకినాడలోని పదమూడు గిడ్డంగుల్లో తనిఖీ చేసినట్టు తెలిపారు. స్వాధీనం చేసుకున్న బియ్యంలో ఇరవై ఐదు వేల టన్నుల ప్రజా పంపిణీ బియ్యాన్ని గుర్తించి గిడ్డంగుల యజమానులపై క్రిమినల్ కేసులు నమోదు చేశామని వెల్లడించారు. రేషన్ బియ్యం విషయంలో కాకినాడ పోర్టుపై ప్రత్యేక దృష్టి సారించామని మంత్రి నాదెండ్ల మనోహర్ వివరిస్తూ,
కాకినాడలో రైస్ ఎగుమతి విలువ ఈ మూడు సంవత్సరాల్లో నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు. ఈ విధంగా ప్రజలకు సంబంధించిన ఆస్తిని పూర్తి స్థాయిలో ఒక కాన్స్పిరసీ వీళ్ళు తయారు చేసుకుని దుర్వినియోగం చేసి రాష్ట్రానికి నష్టం కలిగిస్తుంటే, సో దీని వెనక ఎవరున్నారు? ఆరోబిందో రియాలిటీకి కాకినాడ సీ పోర్ట్స్ ఎందుకు నలభై ఒక్క శాతం వాటా ట్రాన్స్ఫర్ చేసింది? ఏ సందర్భంలో చేసింది? మీరు ఆ పోర్టుని పూర్తిగా మీ చేతుల్లోకి లాక్కోవడానికి, ఈ విధంగా దందా చేయడానికి, అంతిమంగా రాష్ట్ర ప్రజలకి నష్టం జరిగే విధంగా, కేవలం మీరు మీ కుటుంబ సభ్యులే ఇందులో బాగుపడే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని చివరికి దేశ భద్రతను కూడా మీరు పక్కన పెట్టారు.
రాష్ట్ర మంత్రివర్గ సమావేశం షెడ్యూల్లో మార్పు జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ నెల నాలుగవ తేదీన జరగాల్సిన మంత్రివర్గ సమావేశాన్ని ఈ నెల మూడవ తేదీకి మారుస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. ముందుగా నాలుగవ తేదీన గుంటూరు జిల్లా వెలగపూడి సచివాలయంలో సమావేశం ఉంటుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. కాగా తాజాగా సమావేశం తేదీని ఒకరోజు ముందుకు మారుస్తూ మరోసారి ఆదేశాలు జారీ చేశారు. ఈరోజు సాయంకాలం నాలుగు గంటల్లోపు ప్రతిపాదనలు పంపాలని శాఖాధిపతులను ఆదేశించారు. ఫెయింజల్ తుపాను ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ కారణంగా విశాఖపట్నం నుంచి పలు విమాన సర్వీసులు రద్దయ్యాయి. తిరుపతి జిల్లాలో తుఫాను ప్రభావంతో రెండవ రోజు ఎడతెరిపిలేని వర్షం కురుస్తోంది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. కలెక్టరేట్లో తుఫాను కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. మత్స్యకారులను చేపల వేటకు అనుమతించలేదు. గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తుండటంతో ఒక్కసారిగా చలి తీవ్రత పెరిగింది.
తిరుమలలో రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఐదు ప్రధాన జలాశయాలు దాదాపు పూర్తిగా నిండిపోయాయి. తిరుమల నీటి అవసరాలకు పాప వినాశనం, ఆకాశగంగా, గోగర్భం, కుమారధార, పసుపుధార జలాశయాలు ప్రధాన వనరులుగా ఉన్నాయి. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల సమయానికి మొత్తం ఐదు జలాశయాల్లో నీటి మట్టం దాదాపు పూర్తి స్థాయికి చేరుకుందని తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రకటనలో తెలిపింది. అనంతపురం జిల్లా విడపనకల్లు వద్ద కారు అదుపు తప్పి చెట్టును ఢీకొన్న ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. మరో వ్యక్తికి తీవ్ర గాయాలు కాగా చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. తీవ్రమైన మంచు వల్లే ప్రమాదం జరిగిందని పోలీసులు భావిస్తున్నారు. మృతులను బళ్లారికి చెందిన ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులుగా గుర్తించారు. వీరంతా హాంకాంగ్ విహారయాత్రకు వెళ్లి వస్తున్న క్రమంలో ఈ ప్రమాదం జరిగింది. రైళ్లలో పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నామని Vijayawada అదనపు డివిజన్ రైల్వే మేనేజర్ శ్రీనివాస్ తెలిపారు. Vijayawada లోని మెకనైజ్డ్ బూట్ లాండ్రీలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డివిజన్ పరిధిలో Vijayawada, కాకినాడలోని మెకనైజ్డ్ బూట్ లాండ్రీలు నెలలో ఆరు లక్షల యాభై వేలకు పైగా బెడ్షీట్లు, సుమారు పదివేల ఉన్ని దుప్పట్లను శుభ్రం చేస్తున్నాయని తెలిపారు. రైల్వే బోర్డు నిర్దేశించిన పరిశుభ్రత ప్రోటోకాల్ను ఖచ్చితంగా పాటిస్తున్నారని అదనపు డివిజన్ రైల్వే మేనేజర్ వివరిస్తూ,
రెండు ప్రదేశాల్లో మనకి ఈ మెకనైజ్డ్ బూట్ లాండ్రీస్ ఉన్నాయి. ఒకటి Vijayawada, రెండోది కాకినాడలో ఉన్నాయి. Vijayawada బూట్ లాండ్రీకి సంబంధించి మనం నాలుగు లక్షల పైచిలకు బెడ్షీట్స్ ఇక్కడ క్లీన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కాకినాడలో వచ్చేసి మూడు లక్షల పైచిలకు బెడ్షీట్స్ శుభ్రం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఆరు వేల బ్లాంకెట్స్ ప్రతి నెల మనం క్లీన్ చేస్తాము. కాకినాడలో వచ్చేసి నాలుగు వేల బ్లాంకెట్స్ క్లీన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం పిల్లో కవర్స్ కానీ కర్టెన్స్ ఉపయోగిస్తాం కదా, అవి కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎంతో శాస్త్రీయమైన పద్ధతిలో యంత్రాల ద్వారా పరిశుభ్రమైన ఎన్విరాన్మెంట్లో క్లీన్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచ ఎయిడ్స్ వ్యాధి అవగాహన దినాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. అపరిచిత వ్యక్తులతో లైంగిక సంబంధాల ద్వారా సోకే ఈ వ్యాధి పట్ల కేంద్ర రాష్ట ప్రభుత్వ ఆరోగ్య శాఖ అధికారులు విస్తృత స్థాయిలో అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఆరోగ్య శాఖ అధికారుల ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఐక్యరాజ్యసమితి పిలుపు మేరకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరం నుండి ఏటా డిసెంబర్ ఒకటవ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. ఎయిడ్స్ నియంత్రణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ అవగాహన దినాన్ని పురస్కరించుకుని ఈరోజు ఒంగోలులో భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ర్యాలీని ఒంగోలు కలెక్టర్ కార్యాలయం వద్ద శ్రీనివాసులరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
ప్రపంచంలో నలుమూలల్లో ఉన్న అన్ని దేశాల్లో ఎయిడ్స్ దినోత్సవ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటుంటారు పెద్ద పెద్ద ర్యాలీలతో. ప్రకాశం జిల్లా కొన్ని సంవత్సరాల క్రితం, అంటే దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం ప్రథమంగా ఉండేది ఆంధ్రప్రదేశ్ లోనే. ఇప్పుడు ఎక్కడా కనపట్టలేదు. అధికార యంత్రాంగం అందరూ కూడా కష్టపడి అవగాహన అనేది కూడా సదస్సులు ఏర్పరిచి ఆ వ్యాధిని నిరోధించినందుకు ప్రత్యేకంగా మనం వైద్య బృందాన్ని అంటే మనం అభినందించవలసిందే.
ఎయిడ్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని తిరుపతి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీహరి తెలిపారు. ప్రపంచ ఎయిడ్స్ అవగాహన దినం సందర్భంగా తిరుపతిలోని రుయా ఆసుపత్రి నుంచి అవగాహన ర్యాలీని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఎయిడ్స్పై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దిన్కర్ పుండ్కర్ అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ అవగాహన దినం సందర్భంగా శ్రీకాకుళంలో ఈ రోజు నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ అప్రమత్తంగా ఉండటంతోనే మహమ్మారిని అంతం చేయగలమని తెలిపారు. ప్రపంచ ఎయిడ్స్ అవగాహన దినం సందర్భంగా కడప నగరంలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నాగరాజు మాట్లాడుతూ ఎయిడ్స్పై ఇప్పటికే అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని, యువతలో ఈ అంశంపై మరింత అవగాహన కల్పించాల్సిన నేపథ్యంలో ఈ ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలిపారు. చిన్నారుల్లో ఎయిడ్స్ పట్ల అవగాహనతో పాటు వారిలో మనోధైర్యాన్ని కల్పించి వారికి అండగా నిలిచేందుకు సామూహిక అల్పాహారం కార్యక్రమాన్ని Vijayawada పునమి ఘాట్లో శనివారం నిర్వహించారు. హెచ్ఐవీ సోకిన పిల్లల్లో మనోధైర్యాన్ని పెంచడానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదం చేస్తాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ మండలి అదనపు ప్రాజెక్టు డైరెక్టర్ డాక్టర్ సరస్వతి తెలిపారు. ప్రాణాలను లెక్క చేయకుండా దేశ సరిహద్దులను కంటికి రెప్పలా కాపాడుతున్న సరిహద్దు భద్రతా దళం బీఎస్ఎఫ్ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత్ పాకిస్తాన్ యుద్దం సందర్భంగా అదే ఏడాది డిసెంబర్ ఒకటవ తేదీన సరిహద్దు భద్రతా దళం ఆవిర్భవించింది. ఈ సందర్భంగా సరిహద్దు ప్రాంతాల్లో సైనికులు కనబరుస్తున్న ధైర్య సాహసాలను గుర్తు చేసుకుంటూ దేశవ్యాప్తంగా ఈరోజు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదివే విద్యార్థులు నూరు శాతం ఉత్తీర్ణత సాధించేందుకు అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది. ఇందుకోసం ఇంటర్ విద్యా మండలి సంకల్ప్ పేరిట ప్రత్యేక కార్యాచరణను రూపొందించింది. ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అమలు కానుంది. ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డును రాష్ట ప్రభుత్వం రద్దు చేసింది. గతంలో బోర్డును నియమిస్తూ జారీ చేసిన జీవో నలభై ఏడును వెనక్కు తీసుకుంటూ నోటిఫికేషన్ విడుదల చేసింది. రాష్ట్రంలోని వక్ఫ్ ఆస్తుల పరిరక్షణకు గాను ఈ నిర్ణయం తీసుకున్నామని మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శి హర్షవర్ధన్ నిన్న విడుదల చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో గత ఐదేళ్ల పాటు అక్రమంగా బియ్యం ఎగుమతి చేశారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల నాలుగవ తేదీకి బదులుగా మూడవ తేదీన జరుగుతుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఫెయింజల్ తుపాను ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అనంతపురం జిల్లా విడపనకల్లు వద్ద కారు అదుపుతప్పి చెట్టును ఢీకొన్న ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. ప్రపంచ ఎయిడ్స్ వ్యాధి అవగాహన దినాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.